అమీన్పూర్ కాదండి, ఇది ఒక హైదరాబాద్లో ఉన్న ఒక ఆఫ్ఘనిస్తాన్. ఇక్కడ ఒక తాలిబాన్ గ్యాంగులు లాంటి గ్యాంగులు నాకు తెలిసి ఒక పది పదిహేను గ్యాంగ్స్ ఇక్కడే తిరుగుతున్నాయి, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్. ఆ వచ్చిన గ్యాంగ్స్ కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోతే అన్నారంటే మేము అతని పేరేదో అన్నాడండి, ఎవడో నయీముద్దీన్ గ్యాంగ్రా, మేము మిమ్మల్ని లేపేస్తాం రా అని చెప్పి బెదిరించడం జరిగింది. యా, నా పేరు శ్రీనివాస్ అండి. మా బ్రదర్కి ఈ జన్మభూమి లేఅవుట్లో ఫ్లాట్ ఉంది.
ఎక్కడ ఇది?
నా ఇది అమీన్పూర్ గ్రామ పంచాయతీ, హైదరాబాదు పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గంలోకి వస్తుంది. ఇది నార్నే అప్పారావు దగ్గర around two thousand seven eight ప్రాంతంలో ఓపెన్ ప్లాట్ కొనుక్కోవడం జరిగిందండి. Last five to six years నుంచి కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ ఈ మా ఓపెన్ ప్లాట్లని దున్నేసి దీని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. మేము హైకోర్టుకి వెళ్ళి కట్టిన వాళ్ళని డిమాలిష్ చేయడం జరిగింది. మేము వాళ్ళకి అగెనిస్ట్గా అపోనెంట్ పార్టీ నుంచి మేము ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. మేము లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి పీస్ఫుల్ పొజిషన్లో ఉన్నాం. కానీ ఒక టూ మంత్స్ బ్యాక్ మేము మా ఫ్లాట్స్ని సెక్యూర్ చేసుకోవడం కోసం కాంపౌండ్ వాల్ కట్టుకుందామని చెప్పి మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఎలా జరిగింది, మా మీద అటాక్ జరిగే అవకాశం ఉందని చెప్తే సార్ ఏమన్నారంటే మీరు వెళ్ళి కట్టుకోండి, ఎవరైనా వస్తే అప్పుడు మాకు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు. అదేవిధంగా మేము ఎస్పీ గారిని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్పీ గారికి ఇలాంటి ఇష్యూ ఉంది, మేము మాకు ఏమన్నా ప్రొటెక్షన్ కావాలంటే మీరు వెళ్ళి కట్టుకోండి, ఏమైనా ఇష్యూ వస్తే కనుక మాకు మళ్ళీ మా దగ్గరికి రండి అని చెప్పడం జరిగింది. సో మేము ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అంటే కాంపౌండ్ వాల్ కట్టుకుని ఒక చిన్న రూమ్ వేసుకుందాం అని చెప్పి ప్రయత్నం మొదలుపెట్టాము. వన్ వీక్ నుంచి వర్క్ అంతా నడుస్తుంది. మొన్న యాక్చువల్గా సాటర్డే రోజు ఒక యాదవ్, అతని పేరేదో ఉంది, అతను ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకుని వచ్చాడు. వచ్చి ఏమన్నాడంటే నాకు దీంట్లో నా ల్యాండ్లో మీరు గడేస్తున్నారు అని కానిస్టేబుల్ ఎదురుగుండా చెప్పాడు. బాసు, మా డాక్యుమెంట్స్ అన్నీ మీ ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, మీ వర్క్ మొదలుపెట్టాం. నీ దగ్గర ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్లు ఈ కానిస్టేబుల్ తీసుకుని మీ ఎస్పీ గారికి ఇవి ఆయన చూస్తారు, ఆయన పిలిస్తే మేము వచ్చి మాట్లాడతాం, మా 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 సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము రెక్టిఫై చేసుకుంటాం అని చెప్పడం జరిగింది. మా సైడ్ కూడా పెద్ద పెద్ద గ్యాంగులు ఉన్నాయని చెప్పి ఆ రోజు ఆ కానిస్టేబుల్ ఎదురుగుండా చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సార్ కానిస్టేబుల్ మీ ఎదురుగుండా ఎలా చెప్తున్నారు సార్ అంటే మీరు సార్కి వచ్చి చెప్పండి అన్నారు. Next day Sunday Saturday night ఏం జరిగిందంటే ఒక జేసీబీని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మా వాచ్మెన్ లైట్లు వేసి బెదిరించడంతో జేసీబీ వెళ్ళిపోయింది. మళ్ళీ అగైన్ సండే మళ్ళా ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకుని అతను యాదవ్ అన్న అతను వచ్చాడు. వచ్చి మీరు రాలేదన్నాడు. మేము వచ్చాం బాసు, అక్కడ ఎస్ సిఐ గారు అవైలబిలిటీ లేరు, ఆయన వేరే వర్క్లో ఉన్నట్టున్నారు, సో మేము మండే వస్తాం, మండే వచ్చి మేము సార్ని కలుస్తాము అని చెప్పడం జరిగింది. ఇవి ఇతను నైటు ఇలాగా జేసీబీ తీసుకుని అటాక్ చేయడానికి ట్రై చేయడం జరిగిందని కూడా మేము చెప్పడం జరిగింది ఆ కానిస్టేబుల్ ముందర. అయితే మీ సీఐ గారికి వచ్చి చెప్పుకోండి సార్ అన్నాడు. అయితే రేపు మార్నింగ్ వస్తాం కదా, మండే మార్నింగ్ మీకు వచ్చి సీఐ గారికి చెప్తామని చెప్పాం. ఈ సండే అయిపోయింది night. Monday seven to eight ప్రాంతంలో మూడు జేసీబీలు తీసుకొచ్చి మొత్తం అన్ని డిమాలిష్ చేయడం జరిగింది.
ఇది అమీన్పూర్ గ్రామ పంచాయతీ, హైదరాబాద్ మహానగరంలో ఉంది. ఇది అమీన్పూర్ కాదండి, ఇది ఒక హైదరాబాద్లో ఉన్న ఒక ఆఫ్ఘనిస్తాన్. ఇక్కడ ఒక తాలిబాన్ గ్యాంగులు లాంటి గ్యాంగులు నాకు తెలిసి ఒక పది పదిహేను గ్యాంగ్స్ ఇక్కడే తిరుగుతున్నాయి, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్. ఆ వచ్చిన గ్యాంగ్స్ కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోతే అన్నారంటే మేము అతని పేరేదో అన్నాడండి, ఎవడో నయీముద్దీన్ గ్యాంగ్రా, మేము మిమ్మల్ని లేపేస్తాం రా అని చెప్పి బెదిరించడం జరిగింది. సో ఇది జరిగిన తర్వాత మేము వన్ హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది, మూడు జేసీబీలు సీజ్ చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది, ఆ ముగ్గురు డ్రైవర్లను కూడా ఒకటి పెట్టడం జరిగింది. కానీ ఈరోజు అరౌండ్ బుధవారం, ఈరోజు కూడా నాకు తెలిసి ఎఫ్ఐఆర్ బుక్ అయినట్లేదు. మేము మండే ట్యూస్డే రోజు మా బ్రదర్ వెళ్ళి ఎస్పీ గారు కూడా మళ్ళీ కలవడం జరిగింది. ఇప్పటికే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది సార్, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి. నాకు స్టిల్ ఇవాళ బుధవారం, మరి ఈ రోజు వరకు యాక్షన్ అయితే నాకు ఏం కనిపించలేదు. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము చాలా స్ట్రగుల్ అయ్యాం ఈ క్రిమినల్ గ్యాంగ్స్ నుంచి, మేము ప్రాణభయంతోనే ఇలాగే కొట్టుమిట్లాడుతున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు మేము కోరేది ఏంటంటే, మీరు మొన్నే చెప్పారు హైదరాబాద్ మహానగరంలో ల్యాండ్ కబ్జా అనేది ఉండకుండా చేస్తాను అని చెప్పి. మేము ఆయన మేము కోరేది ఏంటంటే ఈ క్రిమినల్ గ్యాంగ్స్ని ఏరేయండి సార్. ఇలాంటి వాళ్ళు ఈ ఆధునిక సమాజంలో పనికిరారు. ఓకే, మేము డబ్బులు పెట్టి ఎంప్లాయీస్ కొనుక్కుంటే వీళ్ళని చంపేద్దామని చెప్పి మా వెనకాల గ్యాంగ్స్ ఉన్నాయని, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్ ఉన్నాయని చెప్పి, మేము నయీం బ్యాచ్ అని చెప్పి ఇలా చేయడం ఇది ఆధునిక సమాజంలో ఏమాత్రం పనికిరాదు. ఇది హైదరాబాదు బ్రాండ్ వాల్యూకే ఒక ఒక మాయని మచ్చ, దీన్ని తుడిచిపెట్టేయాలి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి పనికిరారు. ఇది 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 రేవంత్ రెడ్డి గారిని ఈ పత్రికాముఖంగా నేను కోరడం జరిగింది. Thank you sir.